హాయ్ అండి అందరికీ. ఈ చలికాలంలో పిల్లలకు కొంచెం dry fruits ఎక్కువ ఇవ్వాలని నేను డ్రై ఫ్రూట్స్తోని రవ్వ లడ్డు చేశాను. ఇవైతే కొంచెం ఇష్టంగా తింటారని చేశాను. ఇవి ఎలా చేస్తున్నానో చూడటానికి రండి మరి మా HASINI REDDY KITCHENలోకి. ముందుగా అయితే ఎండు కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలన్నీ చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు చొప్పున కాజులు, బాదం పలుకులు, గుమ్మడి గింజలు, అదేవిధంగా సన్ఫ్లవర్ గింజలు అన్నీ కూడా మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి ఇవన్నీ కూడా. ఇప్పుడు బౌల్లో కొంచెం నెయ్యి వేసి కరిగిన తర్వాత కిస్మిస్లు వేసి కొంచెం దూరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే బౌల్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక పట్టి ఉంచుకున్న dry fruits అంతా పౌడర్ ఉంది కదా, అదంతా కూడా ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా చేసేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది స్టవ్ ఆన్లో ఉంచితే. ఇప్పుడు ఒక పావు కేజీ వరకు రవ్వ తీసుకొని మళ్ళీ కొంచెం నెయ్యి వేసేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు లైట్గా. తర్వాత దాంట్లోనే కొబ్బరి పొడి ఉంది కదా, అది అంతా కూడా వేసేసుకొని మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్న ఎండు ద్రాక్షలు వేసేసి తర్వాత ఇప్పుడు మనం వేయించి ఉంచుకున్న dry fruits పొడి కూడా వేసేసి అన్నీ బాగా కలిసేటట్టు ఇలా కలపాలి. Dry fruits పొడి కొంచెం ఉండలు ఉంటుంది కాబట్టి కొంచెం అటు ఇటు అనుకుంటూ బాగా కలపాలి. అన్నీ బాగా కలిసిపోతేనే బాగుంటుంది. ఇలా అంతా కూడా ఇట్లా అనుకుంటూ కలపాలి, ఉండలు ఉండలు అనేవి ఏమీ ఉండవు. ఇదంతా కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందాక రెడీ చేసి ఉంచుకున్నదంతా కూడా ముప్పావు కేజీ వరకు అవుతుంది కాబట్టి షుగర్ కూడా ముప్పావు కేజీయే తీసుకుంటున్నాను, అంటే 750 గ్రామ్స్ రెండు కూడా. ఇదంతా కూడా ఒక బౌల్లో వేసేసి ఒక మంచినీళ్ళు తాగే గ్లాస్తోని ఒక సగం గ్లాస్ వరకు నీళ్ళు వేసేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు దీన్ని వేడి చేస్తున్నాను ఇట్లా. ఇదంతా కూడా పాకం రావాలి, ముందుగానే కలపాలి వాటర్ వేసిన తర్వాత, లేదంటే షుగర్ మాడిపోతుంది. చూడండి, ఇలా పాకం లేతగా రావాలి. పాకం లేతగా వస్తేనే లడ్డూలు అనేవి మెత్తగా ఉంటాయి. కొంచెం గట్టిగా అయితే అది లడ్డూలు కూడా గట్టిగా అయిపోతాయి. చూడండి, ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి బాగా కలిపేసి. తర్వాత ఇదంతా కూడా కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని ఇలా అనుకుంటూ లడ్డూలాగా చేసుకోవడమే. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా కూడా ఇలా ఆరనివ్వాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో లడ్డు మెత్తగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, పైనున్న గంట బెల్లును కూడా ప్రెస్ చేయండి. Thank you అండి.